ఒకటి ఏంటంటే అండి, తరచుగా కడుపు నొప్పి వస్తూ ఉంది, జీర్ణశక్తి ఈ మధ్య మొదలైంది అన్నప్పుడు మనం డాక్టర్ గారు మామూలుగా ఏదో మందులు రాస్తారు, గ్యాస్ట్రైటిస్ అయ్యా గ్యాస్ట్రైటిస్ అయ్యా గ్యాస్ అయ్యా అని. నిజమే, అది ఒకటోసారి రెండోసారి జరగచ్చు. తరచుగా జరుగుతూ ఉంది, ఈ మధ్య వచ్చిందంటే ఈ కొత్త సిమ్టమ్స్ వెంటనే వారు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ సంప్రదించి అవసరం ఉంటే ఒక ఎండోస్కోపీ చేయించుకోవడం మంచిది. Molecular stretching of the mucosa అంటారు. ఈ ఎండోస్కోపీ ఏంటంటే గొట్టం ద్వారా నోట్లోంచి పాస్ చేసి నోటి ద్వారా వెనక్కి కిందికి వెళ్ళి మన ఫుడ్ పైప్ ద్వారా ఆహార నాళం ద్వారా కడుపులో ఎంటర్ అయ్యి స్టమక్లో దీన్ని చూస్తామన్నమాట. ఎక్కడ మ్యూకోజా ఎలా ఉంది, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉంటే బయాప్సీ తీస్తారు, దాన్ని స్టడీ చేస్తారు. ఎక్కడ అల్సర్ ఉందా, పుండు ఉందా, అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ పిక్చర్ ఉందా, ఇవన్నీ తెలుసుకోవచ్చు. చాలా విషయాలు బయటపడతాయి. అనుమానం ఉన్న చోటు నుంచి ఎండోస్కోపిస్ట్ గారు బయాప్సీ చేస్తారు, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. బయాప్సీ అంటే ఆ మ్యూకోజా లైనింగ్లో ఏదైనా తేడా కనిపిస్తే అక్కడ నుంచి ఒక ముక్క తీయడం అనమాట. దాన్ని పరీక్ష చేయడం వల్ల క్షుణ్ణంగా తెలుస్తుంది అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ లేకపోతే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉందా, లేదు cancer ఉందా, లేదు ఇంకేదైనా రోగం పెథాలజీ ఉందా స్టమక్ వల్ల, ఇవన్నీ క్షుణ్ణంగా తెలుస్తాయి. లేట్ స్టేజెస్లో వచ్చినప్పుడు ఆల్రెడీ Stomach Cancer ఉన్నప్పుడు ఈయూఎస్ కూడా చేస్తారు. పేస్ లాంటి హాస్పిటల్లో ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా చేసి ఏదైనా నోట్స్ స్టమక్ పక్కన ఏమన్నా స్ప్రెడ్ అయి ఉంటే కూడా వాటిని కూడా బయాప్సీ తీసుకోవచ్చు. సో మెయిన్గా అండి పరీక్షలు చేయడంలో రక్త పరీక్ష, తర్వాత స్టూల్ పరీక్ష, ఎండోస్కోపీ ఫస్ట్, తర్వాత బయాప్సీ మొదలైనవి చేయొచ్చు. బయాప్సీ చేసిన తర్వాత హిస్టోపెథాలజీ రిపోర్ట్ బట్టి మనం cancer ఉన్నది లేది నిర్ధారణ చేయొచ్చు.